రోజున యాకోబు విషయంలో చేసిన దేవుడే ఈ రోజున నా జీవితంలో కూడా చేస్తాడు. నాకు ఏది అవసరమో అది నా ఎదుటికి దేవుడు దాన్ని తెప్పిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ రోజున నాకు ఏం అవసరం, నా కుటుంబానికి ఏం అవసరం, నా పిల్లలకి ఏం అవసరం, నా ఆర్థిక జీవితంలో ఆర్థిక విషయాల్లో ఏది అవసరం, ఆధ్యాత్మికమైన జీవితంలో ఏది అవసరం, అది ఆ రోజున నా ఎదుటికి దాన్ని తీసుకొస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ కాన్ఫిడెన్స్ రావాలి. ఎవరు చెప్పారు యాకోబుకి? ఒకవేళ మీ నాన్న అడిగితే ఇలాగ చెప్పమని వాళ్ళు ఏమైనా, ఆ అమ్మ ఏమైనా చెప్పిందంటే లేదు, ఆ విధంగా చెప్పలే. కానీ దేవుడు యాకోబుకి అలాంటి ఎమ్మటి ప్రత్యుత్తరం ఇచ్చే మనసు ఇచ్చాడు. నీ దేవుడైన యెహోవా దానిని నా ఎదుటికి రప్పించుట చేత ఇంత శీఘ్రముగా నేను దాన్ని సిద్ధపరచగలిగాను.